సార్ 2000 రూపాయల నోట్లు లేవు కదా సార్. ఇది చిల్డ్రన్స్ అవి వీడియోలో చూపిస్తారు సార్.
వాళ్ళు చూపించి అవతల
ఇవి ఇస్తే ఇవి ఇస్తామని చెప్పారు.
ఓకే, సో అందరికీ నమస్కారం.
కొనుక్కోను సార్, బాగా.
Yeah, of course. Keep it up.
అదే శ్రీకాకుళం అక్కడే సార్.
బాగా చేశారు. ఇంకా మంచి
శ్రీకాకుళం సార్, కరెక్ట్గా ఫిల్మ్ ఫేర్ ప్రోగ్రామ్ నాకు వారం రోజులు వచ్చారు.
ఒక గరానా మోసగాళ్ళని, ఒక చీటింగ్ గ్యాంగ్ని ఒకటిని మనము ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇది మనకు సూళ్ళూరుపేట సంబంధించిన ఒక క్రైమ్ 111/2025లో ఒక క్రైమ్లో ఒక ఐదుగురు ముద్దాయిల్ని ఈరోజు మనం కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో వీళ్ళ వివరాలు, వీళ్ళ యొక్క మోసం ఎలాంటిదని చూసినట్లయితే, వీళ్ళు ఏం చేస్తారంటే 2000 రూపాయల నోట్స్ని, ఫేక్ నోట్స్ని వీళ్ళకి వాట్సాప్ వీడియో కాల్లో చూపించి, మీరు కానీ 500 రూపాయలు ఇచ్చినట్లయితే మీకు 2000 రూపాయల నోట్లు ఇస్తాము, మీరు వాటిని కానీ ఆర్బీఐలో కానీ బ్యాంక్లో కానీ మీరు కన్వర్ట్ చేసుకుంటే మీకు దాని మీద ఇంకా ఒక 1 రూపీకి 80 పైసా లెక్క వస్తుంది. కన్వర్ట్ చేసుకుంటే మీరు కానీ ఒక కోటి రూపాయలు ఇస్తే మీకు 2.5 కోటి రూపాయలు మేము ఈ 2000 రూపాయల నోట్లు ఇస్తామని చెప్పి నమ్మించి ఒక జగదీష్ అనే ఒక కంప్లైనెంట్ తోటి కాంటాక్ట్లోకి వచ్చి ఆయన దగ్గర నుంచి 1 కోటి రూపాయలు వీళ్ళు తీసుకొని మోసం చేసి వెళ్ళడం జరిగింది. దానికి చేసిన తర్వాత సంబంధించి వీళ్ళేమి మళ్ళీ వీళ్ళకి ఎటువంటి 2000 రూపాయల నోట్లు కానీ ఇచ్చింది లేదు. సో ఈ కేసుని మనము కోటి రూపాయలు చీటింగ్ అని మనం కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన నాయుడుపేట డిఎస్పీ గారు వాళ్ళ యొక్క టీం సిఐ సూళ్ళూరుపేట, ఎస్ఐ సూళ్ళూరుపేట వీళ్ళందరూ కూడా టీం లాగా ఫామ్ అయ్యి మనం దీని గురించి కంటిన్యూస్ ఎఫర్ట్స్ చేయగా దీంట్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అంబటి సంతోష్, ఇతను మనకు వచ్చి కాశీబుగ్గ పలాస మండలికి సంబంధించిన వ్యక్తి. ఇతని మీద ఒక షీట్ కూడా ఉంది. అక్కడ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఒక షీట్ కూడా ఉంది. ఇతని మీద 6 కేసెస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. నేర చరిత్ర ఉన్న వ్యక్తినే, ఇటువంటి మోసాలకు అలవాటు పడిన వ్యక్తి. ఇతను ఇంకొక 5గురిని తీసుకొని దాంట్లో రవితేజ అనే అతను, హేమకర్ అనే ఒక అతను, మహేష్, సత్తిరెడ్డి, వీళ్ళందరూ కూడా దీంట్లో రవితేజ అనే అతను ఇతనికి అసిస్టెంట్. అట్లాగే హేమకర్ అనే అతనేమో మన తిరుపతి వాస్తవ్యుడు. ఇతని మీద కూడా ఆల్రెడీ ఒక కేసు ఉంది అలిపిరిలో. ఇతను కూడా ఇతని కార్ డ్రైవర్ లాగా కార్ అరేంజ్ చేసేదానికి ఇక్కడ హెల్ప్గా ఉన్నాడు. అట్లాగే సత్తిరెడ్డి ఇంకొక అతను వచ్చి ఉమామహేష్ అనే ఇద్దరు కూడా ఇతనికి బంధువు వరుస అవుతారన్నమాట ఈ మెయిన్ అక్యూజ్డ్కి. సో వీళ్ళందరినీ కూడా ఈరోజు మనము వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనము 2 ఇన్నోవా వెహికల్స్, దాదాపు 73 లక్షల రూపాయలు నగదు, అలాగే వాళ్ళకి సంబంధించిన ఒక 5 సెల్ ఫోన్లు, ఇంకొక వైఫై మోడెం ఒకటి వాళ్ళ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళని కోర్టు ముందు మనము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నిజానికి ఇది చాలా మంచి వర్క్. చాలా మన వాళ్ళు కూడా సైంటిఫిక్గా దీని గురించి ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా లీడ్స్ అన్ని వర్కౌట్ చేసి వాళ్ళ ముద్దాయిలందరినీ కూడా ఈరోజు పట్టుకోవడం జరిగిందనమాట. సో ఈ ఎంటైర్ టాస్క్లో మంచి ఎఫర్ట్స్ చేసినటువంటి మా డిఎస్పి గారు, అట్లాగే వాళ్ళ ఇన్స్పెక్టరు, వాళ్ళ టీం అందరికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే ఇటువంటివి ఉన్నా కానీ మన దగ్గర కాలేదు, మన దగ్గర ఇది ఫస్ట్. ఇది ఇప్పుడు దీంట్లో నేను చెప్పినట్టు సంతోష్ అనే అతని మీద అయితే ఇటువంటి కైండ్ ఆఫ్ చీటింగ్ కేసెస్ ఉన్నాయి. ఆయన నేర చరిత్ర కలిగిన వాడే తను.
అంటే చాలా మంది అమాయకులు ఇప్పటికీ మోసపోతున్నారు సార్. వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏ విధంగా ఉంటుంది?
సూచనలే మనం కంటిన్యూస్గా అవేర్నెస్ చేస్తాం. బాబు ఇదిగో ఈ విధంగా ఆశ చూపించి ఎవడైనా కోటి రూపాయలకి 2.5 కోట్ల రూపాయలు నోట్లు ఇస్తాడా? ఎవడు అంత బుద్ధి లేనోడు చేసేది? మనం కొంచెం దానికి కొంచెం ఆలోచించి ఇది కరెక్ట్ కాదు, మనకు అత్యాశ ఉండకూడదు. ఈ మోసాలకి విక్టిమ్స్ అయ్యే వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా అత్యాశ అయిపోయే వాళ్ళే.
కొంచెం ఆలోచించి, కొంచెం మనసు పెట్టి ఇది సాధ్యమా, ఇట్లా అవుతుందా అని తెలుసుకొని కానీ చేసినట్లయితే ఈ మోసాల బారిన పడకుండా ఉండొచ్చు. మనం కూడా కంటిన్యూస్గా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, చెప్తున్నాం, అన్ని ప్లాట్ఫామ్స్లో చేస్తున్నాం. పబ్లిక్ తోటి రెగ్యులర్గా ఇంటరాక్ట్, మామూలు physical interaction in the sense వాళ్ళతో వెళ్ళి పర్సనల్ ఇంటరాక్షన్ లెవెల్లో చెప్తున్నాము, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చెప్తున్నాము, ఇదిగో ఈ ప్రెస్ మీట్లు ఆర్గనైజ్ చేసినప్పుడు చెప్తున్నాము, టీవీలో చెప్తున్నాము, రేడియోలో చెప్తున్నాము, అన్ని చోట్ల అందరూ చెప్తున్నారు పోలీస్ ఆఫీసర్స్. అయినప్పటికీ కూడా ప్రజలు ఇంకా ఇక ఏదో వస్తుంది, ఎక్కడో డబ్బు వస్తుందన్న ఇదిలో పోయి చేస్తాను.
డబ్బులు
దయచేసి అందరికీ నేను విజ్ఞప్తి ఏమిటంటే ప్రజలందరికీ కూడా, ఏది ఎవడో కానీ ఊరినే మనకు డబ్బులు ఇస్తాడనో లేకపోతే ఇది మారిస్తే మీకు ఇంకొంత ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయని చెప్తే దయచేసి నమ్మకండి.
డబ్బులు ఊరికే
అది ఖచ్చితంగా మీ పైన వేసేటటువంటి మోసపూరిత వలే. మీరు దాన్ని కానీ అర్థం చేసుకున్నట్లయితే ఈ నేరాలన్నీ కూడా చాలా వరకు మనము ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రజల్లో అవగాహన అనేది చాలా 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 అవసరం. ప్రజలు కానీ కొంచెం దీన్ని అర్థం చేసుకొని వాళ్ళు కానీ కొంచెం తెలివిగా కొంచెం బాధ్యతగా వ్యవహరిస్తే మనకి ఇటువంటి మోసగాళ్ళ బారిన పడకుండా ఈ మోసగాళ్ళ ఆటలు కట్టడి చేయడానికి సాధ్యపడుతుంది.
సార్, ఇప్పుడు డ్రగ్స్.
విద్యార్థుల పట్ల మళ్ళీ అగైన్ ఇప్పుడే మెడికల్ కాలేజ్లో కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ప్రధానంగా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలా, విద్యార్థులకి వాళ్ళ యొక్క బాధ్యత తెలియజేయాలి, వాళ్ళకి వాళ్ళ పట్ల ఉన్న బాధ్యత, సమాజం పట్ల ఉన్న బాధ్యత అన్నీ కానీ వాళ్ళకి తెలియజేసి వాళ్ళలో అవగాహన పెంచి వాళ్ళు ఈ డ్రగ్స్, ఈ గాంజా ఎటువంటి పరిస్థితుల్లో వాటికి వాళ్ళు వాటి బారిన పడుతున్నారు, అవి కొంచెం వాళ్ళకి కాన్స్టెంట్గా మనం చెప్పి వాళ్ళకి కొంచెం మనం సపోర్ట్గా ఉండి చేసినట్లయితే డెఫినెట్గా దీన్ని మనము ఏమంటాము కాలేజెస్లో, స్కూల్స్లో వీటిలో మనము కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా అవుతుంది. నేను ఇప్పుడు నిందాక వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నేను కడపలో ఉన్నప్పుడు కూడా మెడికల్ కాలేజ్లో కొంతమంది పిల్లలు ఇట్లా గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళని తీసుకొని వచ్చిన తర్వాత నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఎందుకు అసలు మెడికల్ స్టూడెంట్స్ ఎందుకు దీన్ని కన్జ్యూమ్ చేయాల్సి వస్తుంది అని అంటే, వాళ్ళు ఏమంటే ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన తర్వాత అందరూ ఫెయిల్యూర్ అన్నవాడిని అంతా డిఫరెంట్గా చూడటం, ఈవెన్ లెక్చరర్స్, కాలేజ్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళ పట్ల కొంచెం పనికిరాడన్నా లేకపోతే వాళ్ళ పట్ల ఒక డిఫరెంట్ ఇదితో చూడటం వల్ల వాళ్ళ డిమోరలైజ్ అయిపోయి ఏం చేయాలో తెలియక అట్లాంటప్పుడు వాళ్ళ ఆత్మస్థైర్యం కోసం ఏదో మనోధైర్యం కోసం ఇటువంటి గాంజా తీసుకుంటే బాగుంటుందిరా అని ఎవడో సజెస్ట్ చేసిన దాని మీద దాని బారిన పడుతుందని చెప్పి అదొక ఇది.
దూరం పెడతారు. వాడు పనికిరాని వాడు స్ట్రెస్.
అంటే దీనికి పలు రకాల కారణాలు ఉంటాయి.
నా పాయింట్ ఏంటంటే మనం ఇటువంటి కారణాలు కొంచెం తెలుసుకొని ఆ కారణాలని మనము అడ్రస్ చేసినట్లయితే డెఫినెట్గా దీన్ని మనం కట్టడి చేయొచ్చు. సో అదే చెప్పాను, కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ కావచ్చు, ఇట్లాంటి పిల్లల పట్ల ఇంకొంత పాజిటివ్ అప్రోచ్ తోటి ఇంకొంత బాధ్యతాయుతంగా వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళకి కానీ గైడ్ చేసి వాళ్ళు చేసినట్లయితే అటువంటి పిల్లలు అట్లీస్ట్ దీన్ని పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. జనరల్గా అదే బాగా చదువుకునే పిల్లలు బాగా చదువుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి ఏమంటాము, సరెండర్ అయ్యే వాళ్ళు ఎవరంటే కొంచెం మెంటల్లీ వీక్, వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం, ఫ్యామిలీలో వాళ్ళ పట్ల అంత అడిక్వేట్ కేర్ లేకపోవడం, ఇట్లా పలు రకాల కారణాల వల్ల ఇది అట్లీస్ట్ మన కాలేజెస్ స్కూల్స్ వరకు కొంచెం ఇటువంటి లోపాలు అంటే పరిస్థితులు కొంచెం లెక్చరర్స్ కానీ మేనేజ్మెంట్ స్టాఫ్ కానీ కొంచెం అర్థం చేసుకొని చేసినట్లయితే చేయొచ్చు. ఎనీవే పోలీస్ సైడ్ నుంచి సివిల్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి మనం కంటిన్యూస్గా అవేర్నెస్ చేస్తాం. ఈరోజు కూడా సాయంత్రం మొత్తం జిల్లా అంతా కూడా దాదాపు 29 ప్రాంతాల్లో మనము ఈ వాకథాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో మా సైడ్ నుంచి మేము ఎట్లా ఈ నెట్వర్క్స్ బ్రేక్ చేయడానికి కానీ మీ అందరికీ తెలిసిందే, ఈ ఎన్ఫోర్స్మెంట్ కూడా మనం స్టేట్ మొత్తం కూడా చాలా కంటిన్యూస్గా అంటే ఒక బాగా ఇంటెన్సివ్గా చేస్తూ ఉన్నాము. అందరికీ తెలిసిన విషయమే, అది ఇంకా చేస్తూనే ఉంటాము. చాలా వరకు దాని యొక్క ప్రభావం తగ్గింది, ఇంకా తగ్గటానికి డెఫినెట్గా చేస్తాము. దానికోసం ఈగల్ అనే సంస్థ కావచ్చు, దానికి సంబంధించి ఈగల్ క్లబ్స్ కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా సివిల్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి చాలా మీనింగ్ఫుల్గా స్ట్రాటజిక్గా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. సో రానున్న రోజుల్లో దీని యొక్క ప్రభావం ఖచ్చితంగా బాగా తగ్గే విధంగా ఒక మంచి సంకల్పంతో చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఈగిల్ టీం ఎంతమంది ఉన్నారు సార్?
సార్ ఈ
ఎక్కడ టీం అసలు అలాటింగ్?
మనకు
తిరుపతిలో ఉంది.
ఈగల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన టీం, అదొక సెపరేట్ స్ట్రక్చరు. మన ఓన్ డిస్ట్రిక్ట్లో కూడా మనము దరిదాపు 20 మందిని కేవలం ఈగల్ అంటే వాళ్ళకి అనుసంధానంగా మన జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కూడా 20 మందిని పెట్టుకొని వాళ్ళతోటి కంటిన్యూస్గా కూడా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం.
సార్ అంటే బేసిక్గా వాళ్ళు ఏంటి వ్యవహారం
లేదు, మనకంత we don't have any specific inputs in that regard.
Sir?
మనం primarily we are concentrating on awareness thing. కంటిన్యూస్గా కాలేజెస్కి వెళ్ళటం, ఇంటరాక్ట్ కావటం, అవేర్నెస్ క్రియేట్ చేయటం ప్రధానంగా ఇదే ఉంది. మనకు కాలేజెస్లో డ్రగ్స్ ఓవర్ అబ్యూజ్ then ఇది లేదు, కానీ కొంత గాంజా కన్జంప్షన్ అనేది అక్కడక్కడ మనం వింటున్నదే, అది ఉంది. అది లేకుండా, అది కూడా లేకుండా ఉండే విధంగా మనము చర్యలు తీసుకుంటాం.
ఇన్పుట్స్ మనకి ఇలాంటి మనకు ఉంది సార్.
అదే దానికోసమే ఈగల్ క్లబ్స్ అంది. ఈగల్ క్లబ్స్ అవే ఫామ్ చేసాం కాలేజెస్లో.
ఓకే.
సో వాళ్ళ జాబ్ ఏంటంటే ఇట్లా కాలేజీలో వాళ్ళకి ఎటువంటి ఏమైనా ఇన్పుట్స్ ఉన్నాయి, ఆ ఇన్పుట్స్ మనకు ఇమీడియట్గా చెప్పినట్లయితే దానికి తగ్గట్టుగా మనం ఆ పిల్లల్ని ఐడెంటిఫై చేసి బేసిక్గా వాళ్ళని లీగల్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కన్నా కూడా పిల్లలు అటువైపు పోకుండా వాళ్ళని ఒక హ్యూమెన్ అప్రోచ్ తోటి, రీహాబిలిటేటివ్ అప్రోచ్ తోటి వాళ్ళని కానీ డీల్ చేసినట్లయితే దీనికి కొంచెం మనం మీనింగ్ఫుల్గా ఒక సొల్యూషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
పోకుండా.
అందుకే చెప్తాను, దీంట్లో ఇదేదో ఒక పోలీస్ ఒక one man's agency, one agency job కాదు ఇది.
sir. అవును.
ఇది అందరు కూడా కమ్యూనిటీ అంతా కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో కమ్యూనిటీ అందరికీ తెలియాలనే ఈరోజు మనం ఈ అవేర్నెస్ కావచ్చు, ఈ వాకథాన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందరూ మనం బాధ్యులయ్యి అందరూ దీంట్లో సమిష్టిగా చేస్తేనే మనం ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపించగలుగుతాం.
మోరోవర్ కాలేజ్ అవర్స్లో పాట్రోలింగ్ యూనిఫామ్ పోలీస్ కనపడితే కొంచెం భయం కూడా ఉంటుంది సార్.
ఖచ్చితంగా తిరుగుతున్నాం కదా పోలీసు పెట్రోలింగ్ బాగా బాగా కాలేజెస్ ప్రతి చోట తిరుగుతున్నాం.
అంటే పర్టికులర్లీ కాలేజ్ ఏరియాస్
పోలీసు మొత్తం అదే చెప్పాను కదా, ఈగల్ మనకంటూ సెపరేట్ జాకెట్స్ వేసి వాళ్ళకంటూ సెపరేట్గా డ్రోన్స్ తోటి ఈగల్ జాకెట్లు వేసి టీంలు బాగా ముమ్మరంగా తిరుగుతున్నాం. మీరు మళ్ళీ అడుగుతున్నారు, అది చేస్తున్నాము.
రావట్లేదు.
అంటే వాళ్ళ పిల్లలందరూ వాళ్ళు ఎవరన్నా ఐడెంటిఫై చేయడం జరిగింది.
అంటే కొన్ని కేసులు అంటే ఇదనే కాదు.
వాళ్ళు అప్పటి నుంచి పిల్లలు ఇళ్ళల్లోంచి పారిపోయినారు, వాళ్ళ కోసం చేస్తున్నాము, చేస్తాం.
అవును సార్,
ఇప్పుడు మనం డ్రోన్స్ గురించి మాట్లాడితే ఇదివరకు ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ లేదు.
అవును సార్, హైడింగ్ ప్లేసెస్కి
మనకి ఏదైనా స్పెసిఫిక్ ఇన్పుట్ ఉండి ఎవడైనా చెప్తే తప్పితే, ఇప్పుడేంది ఏం లేకుండా మనం ఏరియా మీద డామినేట్ చేస్తున్నాము, చేస్తున్నప్పుడు టక్కన ఐడెంటిఫై చేస్తాం, వెళ్ళి చేస్తాం.
వెళ్తే తప్ప. అవును సార్, తెలుసుకోవాలి, క్యాచ్ చేస్తాం.
సో ఇది ప్రోయాక్టివ్గా చేస్తాం. సో కాబట్టి యా, it takes time, కానీ బట్ అన్నిటికీ కూడా we are trying to put systems in place. అన్నిటికీ పెట్టి మీనింగ్ఫుల్గా కన్స్ట్రక్టివ్గా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కువ అంటే అదే దానికి ఎంత ఎక్కువ అనేది చెప్పలేం. అక్కడక్కడ నేను చెప్పాను కదా ఇందాక, లేదని అనట్లేదు, మరి అంత ముమ్మరంగా విస్తృతంగా ఉందని మనం భావించట్లేదు. యాజ్ అండ్ when మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి చేసేదాన్ని బట్టి చేస్తాం. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ అయితే ఒకసారి కనుక్కుంటాం, అది మన నాలెడ్జ్కి అయితే ఇంకా రాలేదు అది. అలా ఉన్నప్పుడు ఆ కాలేజ్ మేనేజ్మెంట్ కూడా వెంటనే పోలీసుకి చెప్పాలి. వాళ్ళు అది ఆ రీజన్స్ మీద అట్లా చేయడానికి లేదే,
ఇన్స్టిట్యూట్ బ్యాడ్ అయిపోద్దని వాళ్ళు
అదే తప్పు. అదే తప్పు. నేను ఇందాకే అన్నాను,
వాళ్ళకి బ్రాండింగ్ పోతుందని వాళ్ళ భయం.
వేయకూడదు. ఒక ఉంటే ఎందుకు అసలు దానికి అయ్యాడని చెప్పి మన సమస్యను గుర్తించి వాడు ఎందుకు అనేది మనం వాడిని రీహాబిలిటేట్ చేసే విధంగా వాళ్ళు మార్పు వచ్చే విధంగా చేయాలి. కానీ అసలు ఎవరికి చెప్పకుండా గోప్యంగా ఉంచి వాడిని చేసేస్తే వాళ్ళు మార్పు ఎట్లా వస్తుంది? మన సమస్యకి ఎట్లా పరిష్కారం చూపించగలుగుతాం? అది కొంచెం అర్థం చేసుకోవాలి అది.